బండి ఆత్మకూరు మండలం, చేతులు చెప్పండి అందరూ. బండి ఆత్మకూరు మండలం భోజనం గ్రామమునందు వెలసి ఉన్న
బండి ఆత్మకూరు మండలం భోజనం గ్రామం నందు వెలిసి ఉన్న
శ్రీ ముక్తేశ్వర స్వామి దేవాలయమునకు
శ్రీ ముక్తేశ్వర దేవాలయంలో
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి
ధర్మకర్తగా నియమించిన కాలమున నేను నా శక్తి సామర్థ్యములు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన
విశ్వాసపూర్వకముగా విచక్షణా జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథముగా నుంచుకొని ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం
పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం చట్టం ప్రకారం దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా పరోక్షమున గాని తెలుపక రహస్యముగా నుంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
పరోక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.